హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గోపాల్, మీరు చూస్తున్నారు thinking way YouTube channel. So ఇవాల్టి ఈ వీడియోలో ప్రధానమైనటువంటి చర్చ అండ్ మెయిన్ టాపిక్ వచ్చేసి తెలంగాణ rythu bandhu, rythu bandhu, rythu bandhu. ఇవాళ దేశవ్యాప్తంగా ప్రశంసలు పొందినటువంటి rythu bandhu అండ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా యాసంగి పంట ఆల్రెడీ మనకు స్టార్ట్ అయింది కాబట్టి, అంటే ఎదురు చూస్తున్నారు జనాలు కాబట్టి, మొత్తానికి ఈ యాసంగి పెట్టుబడి కింద ప్రభుత్వం ఎంత మొత్తంలో ఇవ్వబోతుంది, అదేవిధంగా ఈసారి rythu bandhu పేమెంట్లో భారీ పెద్ద మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఆ మార్పులు ఏంటి, దానికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అని మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం, ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి మొత్తంలో ఇప్పటి వరకు ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో అలాంటి వాళ్ళు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, తప్పకుండా ఈ వీడియోని మాత్రం రైతు మిత్రులకు ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మొత్తానికి rythu bandhu పేమెంట్ గురించి మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్స్ని వీడియో కింద కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. అయితే మొత్తానికి మొత్తంలో రైతు బంధులో భారీ మార్పులు జరుగుతున్నాయి. ఎందుకంటే గత ప్రభుత్వాలు వందలాది వేలాది ఎకరాలు ఉన్నటువంటి రైతులకు కూడా rythu bandhu అందించింది. అలాగే ఇంకో మాట చెప్పాలంటే ప్రభుత్వ ఉద్యోగులకు కూడా rythu bandhu పేమెంట్ అందించింది. అదేవిధంగా కంపెనీ ఏరియాస్ వాళ్ళకు కూడా rythu bandhu అందించారు. అలాగే పట్టణ ప్రాంతాల వాళ్ళకు కూడా rythu bandhu అందించారు. కాబట్టి ఈసారి కాస్త దాన్ని కుదించి కేవలం rythu bandhu పేమెంట్ అనేది ఎకరానికి పేమెంట్ పెరిగాయి 7,500 రూపాయల చొప్పున యాసంగి పంట అండ్ వానాకాలం రవి పంట రెండు పంటలు కలిపి మనకు మొత్తానికి 15,000 రూపాయలు ఇవ్వడానికి సర్వం సిద్ధంగా ప్రభుత్వం రెడీ ఉంది. కాబట్టి వాళ్ళకు దానికి సంబంధించి చర్చ కూడా మొదలైంది. అండ్ ఎమ్మెల్యే సీతక్క కూడా గారు చెప్పారు, గత ప్రభుత్వాలు చేసినటువంటి తప్పిదాలు మళ్ళొకసారి రివ్యూ చేయకుండా రిపీట్ కాకుండా చూసుకుంటాం. కాదంటే దీనికి సంబంధించి రేవంత్ అన్న ఒక్క 2-3 రోజుల్లోనే ఒక కీలక ప్రకటన చేశారు. కాబట్టి ఆ ప్రకటన వచ్చాక rythu bandhu యథావిధిగా అర్హులందరికీ ఎంతమంది వీలైతే అంతమంది రైతులందరికీ కూడా rythu bandhu పేమెంట్ ఇవ్వడానికి 8,764 కోట్లతో భారీ సంఖ్యలో rythu bandhu పేమెంట్ అందజేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. 33 జిల్లాల వారీగా ఎంతమంది రైతులకు ఎన్ని వేల కోట్లు కావాలి, జిల్లాల వారీగా ఎంతమంది రైతులు అర్హులు ఉన్నారు, మరి 5 ఎకరాల ల్యాండ్ ఉన్నటువంటి రైతులు ఎంతమంది ఉన్నారు, 10 ఎకరాల వరకే ఉన్నంత వరకు వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి సంబంధించి లీస్ట్ మొత్తం కూడా మీకు అర్థమయ్యే విధంగా దయచేసి వీడియో కింద లింక్ ఇచ్చామండి. మీరు కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, తప్పకుండా ఈ వీడియోని ఒక 10 మంది షేర్ చేయండి అండ్ తెలియని ఫార్మర్స్ అందరికీ అవగాహన కల్పించండి. మొత్తానికి rythu bandhu పేమెంట్ మాత్రం మనకు వారం రోజుల్లోనే పడిపోయేటువంటి ఛాన్స్ 100కి 1000% ఉంది. కాబట్టి ఏ మాత్రం ఏ ఒక్క ఫార్మర్స్ కూడా ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్క లబ్ధిదారులకు ప్రజా సంక్షేమమే దృష్ట్యా ప్రజలకు మంచి చేకూర్చే విధంగానే ప్రభుత్వం దూసుకెళ్తుంది. కాబట్టి దీనికి సంబంధించి ఇంకా మీకు ఏదైనా డౌట్స్, సలహాలు, ఒపీనియన్స్ ఉన్నా ప్రతి ఒక్క రైతులు అండ్ మీ వీడియో చూసినటువంటి సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈ వీడియోని మాత్రం ఒక 100 మంది, ఒక 1000 మందికి కూడా ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. సదా మీ సేవలో ఈ thinking way YouTube channel Gopal sir ఉంటారు కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. ఓకేనా? Thanks for watching. జై హింద్.